Hi friends, welcome back to my channel Koushik Nihal Vlogs. Okay friends, ఈరోజు నేను వీడియోలో TET paper 1 గురించి చెప్తాను. అదేవిధంగా పేపర్ 1లో EVS సబ్జెక్టు కుటుంబం లెసన్ గురించి కూడా చెప్తాను. నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా ఛానల్ ఇంకెవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, TET paper 1కి ఎవరు అర్హులు అంటే డిఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు TET paper 1కి అర్హులు. దీనికి 150 మార్క్స్ ఉంటాయి. టోటల్ సబ్జెక్ట్స్ 5 ఉంటాయి. 5 సబ్జెక్ట్ ఏంటి అంటే ఫస్ట్ సైకాలజీ ఉంటుంది. 30 questions, 30 marks, okay, 30 minutes time చొప్పున. అదేవిధంగా Telugu, English, maths, EVS subjects ఉంటాయి. ఇవి contents. Telugu subject 30 questions, 30 marks ఉంటాయి. ఇంగ్లీష్ కూడా 30 questions, 30 marks. Maths 30 questions, 30 marks. EVS subject 30 questions, 30 marks. Okay friends, Telugu content నుండి 24 మార్క్స్ వస్తాయి. ఇంకా 6 మార్క్స్ మెథడాలజీ సబ్జెక్టు నుండి 6 మార్క్స్ వస్తాయి. ఇంగ్లీష్ కూడా కాంటెంట్ నుండి 24 మార్క్స్, ఇంగ్లీష్ మెథడాలజీ నుండి 6 మార్క్స్, మ్యాథ్స్ కూడా కాంటెంట్ నుండి 24 మార్క్స్, మెథడాలజీ నుండి 6 మార్క్స్, EVS సబ్జెక్టు మెథడాలజీ నుండి 6 మార్క్స్, అదేవిధంగా కాంటెంట్ నుండి 24 marks. Okay friends, 2.5 hour exam. మరి ఈ కాంటెంట్ థర్డ్ క్లాస్ నుండి 8th class వరకు చదివితే సరిపోతుంది పేపర్ 1కి. ఇక డిఎస్సికి అయితే కొంచెం లెంతీగా చదవాలి. ఓకే ఫ్రెండ్స్, పేపర్ 1లో EVS సబ్జెక్ట్ అయిన కుటుంబం లెసన్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, నోట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి నేనైతే ఇప్పుడు వీడియోలో చెప్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పేపర్ 1 టెట్లో EVS సబ్జెక్టు ఫస్ట్ లెసన్ కుటుంబం. ఇవన్నీ తెలుగు అకాడమీ బుక్స్లో ప్రిపేర్ అవ్వాలి. కానీ అందరి దగ్గర తెలుగు అకాడమీ బుక్స్ ఉండవు కదా, అందుకే నేను అందరికీ యూజ్ అయ్యే విధంగా నేను ఈ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసి వీడియోలో అయితే చెప్తాను. ఓకే, ఫస్ట్ లెసన్ కుటుంబం అన్నాను కదా, ఫ్యామిలీ. సాధారణంగా కుటుంబంలో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, పిల్లలు ఉంటారు. అన్ని కుటుంబాలు ఒకే రకంగా ఉండవు. కొన్ని కుటుంబాలు అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే ఉంటారు. కొన్ని కుటుంబాలలో వాళ్ళతో పాటు తాత, నాయనమ్మ లాంటి వృద్ధులు కూడా ఉంటారు. సాధారణంగా పిల్లలు తమ తల్లిదండ్రులు, తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, అత్త, మామ, పెద్దనాన్న, చిన్నమ్మ కాక చిన్నమ్మలను పోలి ఉంటారు. కొందరు పై వారిని ఎవరినీ పోలి ఉండరు. కాబట్టి మన శరీరాకృతిని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించి దానిని రక్షించుకోవాలి. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ లిపిని వాడతారు. ఈ లిపి లూయిస్ బ్రెయిలీ కనిపెట్టారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 3న ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, తాతయ్య, నానమ్మ, నాన్న, అమ్మ, చిన్నాన్న, చిన్నమ్మ లేక పెద్దనాన్న, పెద్దమ్మ, అత్త, మామ వారి పిల్లలందరినీ కలిపి పూర్వీకుల వివరాలతో రాసిన పట్టికను వంశవృక్షం అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది థర్డ్ క్లాస్ ఈవీఎస్లోని కుటుంబం లెసను. ఈ లెసన్ మొత్తం నేను కవర్ చేసి ఈ విధంగా పాయింట్స్ ప్రిపేర్ చేశాను. ఇది చదివితే సరిపోతుంది పేపర్ 1కి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కుటుంబం గురించి థర్డ్ క్లాస్ ఈవీఎస్ సబ్జెక్ట్ గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఫోర్త్ క్లాస్లోనిది కుటుంబ వ్యవస్థ మార్పులు అని ఉంది తెలుగు అకాడమీ బుక్లో. కుటుంబంలో సభ్యులు చేరినా వెళ్ళిపోయినా మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. కుటుంబాలలో రకరకాల కారణాల వల్ల మార్పులు చోటు చేసుకుంటాయి. నాటి కాలంలో ఎక్కువగా ఉమ్మడి లేదా సమిష్టి లేదా పెద్ద కుటుంబాలు ఉండేవి. ఇలాంటి పెద్ద కుటుంబాలలో నానమ్మ, తాత, చిన్న నానమ్మ, చిన్న తాత, చిన్నాన్న, చిన్నమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ, అత్తమ్మ, పిల్లలు అంతా కలిసి ఉండేవారు. ఇప్పుడు ఎక్కువగా కుటుంబంలో అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే కనిపిస్తున్నారు. దీనిని వెస్ట్ కుటుంబం అంటారు. గతంతో పోలిస్తే కుటుంబ విధానంలో మార్పులు వచ్చినట్లే చేసే పనుల్లో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఒకప్పుడు ఎవరి పనులను వారే చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఇంట్లో రోజు చేసుకునే పనులకు కూడా శ్రమ పడకుండా ఉండడానికి విద్యుత్ ఉపకరణాలను వాడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫోర్త్ క్లాస్ ఈవీఎస్ సబ్జెక్టు కుటుంబ వ్యవస్థ మార్పులు లెసన్లో ఇంకా విద్యుత్ ఉపకరణాలైన వాషింగ్ మిషన్ కావచ్చు, మిక్సీ కావచ్చు, ఇంకా ఫ్రిడ్జ్, ఇలాంటి ఫిగర్స్ ఉన్నాయి. ప్రతి ఒక చిన్న పాయింట్ కూడా మిస్ కాకుండా మొత్తం ప్రిపేర్ కావాలి. మొత్తం నేనైతే అన్ని పాయింట్స్ కవర్ చేశాను. ఇవన్నీ చదువుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోనైతే కొంచెం మందికి షేర్ చేయండి. బుక్స్ లేని వాళ్ళకి, తెలుగు అకాడమీ బుక్స్ లేని వారికి అయితే యూజ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక లెసన్ నెక్స్ట్ వీడియోలో నేను తర్వాత కంటిన్యూషన్గా చెప్తాను. Thank you.